నమస్కారం, నేను మీ గొంగళ్ళ రంజిత్ కుమార్, నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్. ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, గద్వాల పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో ఉత్సాహం ఉన్నటువంటి యువత, చదువుకున్నటువంటి యువత, సమాజానికి ప్రజలకు ఏదో చేయాలనే తపనున్నటువంటి యువత ముందుకొస్తే ఖచ్చితంగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి వరకు గట్టి మద్దతుగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, గద్వాల పట్టణము మున్సిపాలిటీ పరిధి లోపల అభివృద్ధి జరగాల్సిన స్థాయిలో జరగకపోగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఆయా వార్డులు కొందరి వ్యక్తుల చేతుల్లో, కొంతమంది వ్యక్తుల చేతుల్లోనే బందీ అయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ సందర్భంలో చాలా మంది చదువుకున్నటువంటి యువత కావచ్చు, లేక మేము సమాజానికి, మా వీధులకు, మేము అనుకున్నటువంటి వర్గాలకు న్యాయం జరగాల, అభివృద్ధి జరగాలని తపనున్నటువంటి యువత సరైనటువంటి వేదికలు లేక, సరైనటువంటి అవకాశాలు లేక ఈ రాజకీయ వ్యవస్థకు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి మనం బయట ఉంటూ ఈ వ్యవస్థని విమర్శించడం కన్నా ఈ వ్యవస్థలోకి దిగి ఈ వ్యవస్థలో ఉన్నటువంటి మురికిని క్లీన్ చేయాల్సినటువంటి బాధ్యత యువతగా, చదువుకున్నటువంటి వ్యక్తులుగా మనకందరికీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, గద్వాల పట్టణంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గత కొన్ని ఏళ్లుగా కొంతమంది కౌన్సిలర్స్ ఆయా బంగ్లాలకు వారికి అనుచరులుగా ఉంటూ ఏ రకంగా మహిళలను ఇబ్బంది పెట్టినారో, ఏ రకంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు వాళ్ళ దగ్గరికి వస్తే ఏ రకంగా అన్యాయానికి గురి చేసినారో ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాల్సినటువంటి సందర్భం. ఓటేసేటప్పుడు మర్చిపోతాము, ఓటుకు ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటాము, తీసుకొని ఓటేస్తాము, తిరిగి ఐదు సంవత్సరాల వరకు మదన పడుతూ ఉంటాము, ఇబ్బంది పడతా ఉంటాము. ఆ నాయకుల చేత అభివృద్ధికి ప్రతి పనికి కూడా వాళ్ళ ఇళ్ల కాడ పోయి కూర్చొని పనులు చేయించుకోలేక అవమానాల పాడ అవమానాలు పడుతుంటాం అని అనుకుంటే మాత్రం మనం ఏం చేయలేని పరిస్థితి. నీ చేతిలో ఉన్నటువంటి ఆ ఆయుధాన్ని పక్కకు వదిలేసి నీకు సమయం వచ్చినప్పుడు సరైనటువంటి బుద్ధి చెప్పకపోతే ఇన్ని సంవత్సరాలుగా మిమ్మల్ని ఏలుతున్నటువంటి పాలకులే మీ పైన నెత్తిపైన కూర్చొని మిమ్మల్ని అనగదొక్కుతూ, మిమ్మల్ని అవమానాలకు గురి చేస్తూ, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తూ, మీ ఆత్మానున్నతపై మీకున్నటువంటి మీ ఆత్మానున్నతపై ఆత్మాభిమానంపై దెబ్బతీస్తూ మీకు ఒక ఆత్మానున్నత భావన తీసుకున్నటువంటి పాలకులు కావాలా, లేక మీ మీ వీధులకు ఉపయోగపడి సమాజానికి ఉపయోగపడి ప్రజలకు ఉపయోగపడే యువత చదువుకున్నటువంటి వాళ్ళు వస్తే వాళ్లకు ఓట్లైనా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. లేదు మేము బయట కూర్చుంటాం, చాయ్ హోటల్లో కూర్చుంటాం, బయట కూర్చుంటాం, రచ్చబండల మీద కూర్చుంటాం, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని చేసి విమర్శలకి పరిమితమైదామా, ఈ నాయకులను మార్చుదామా అనేది ఒకసారి ఆలోచన చేయాలి.
కాబట్టి ఈ రాజకీయ పార్టీలు కూడా కేవలము వాళ్ళ అడుగులకు మడుగులు వచ్చేటువంటి వ్యక్తులకు మాత్రమే పార్టీలు బీఫాములు ఇస్తుండడం వల్ల ఇంట్రెస్ట్ ఉండి సమాజానికి ఏదో చేయాలని తప్పనటువంటి యువత ముందుకు రాలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి రాజకీయాల్లో గెలుపోవటం సహజం. వీళ్ళేం చేస్తున్నారు? నిలబడకుండా ఇండిపెండెంట్ గానో లేకపోతే ఇంకో పార్టీలో ఇంకో వేదిక ద్వారా నిలబడకుండా ఏ వాళ్ళకు వాళ్ళే ఎందుకోసం అంటే ఆ రాజకీయ పార్టీలకు కూడా ఇట్లాంటి వాళ్ళే కావాలి కాబట్టి అట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి మీరెందుకు ఇండిపెండెంట్ గా పోటీ చేయొద్దు? మీరెందుకు ఒక ప్రధాన వేదికపై పోటీ చేయొద్దు? మీరెందుకు ఇక్కడ మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేయొద్దు? మీరెందుకు ఈ వ్యవస్థలోకి దిగి మార్పు తీసుకొచ్చే ప్రయత్నం ఎందుకు చేయొద్దు? అలా కాకుండా దూరం నుంచి ఉంటాం, దూరం నుంచి ఉంటూ ఒడ్డు మీద ఉంటూ విమర్శలు చేస్తూ కూర్చోవడం కన్నా మీరు దాంట్లోకి దిగి ఆ వ్యవస్థను మొత్తం కూడా క్లీన్ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా పట్టణంలో ఉన్నటువంటి అందరికీ కూడా ముప్పై ఏడు వార్డుల లోపల ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా, ఎందుకోసం అంటే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ద్వారా సింహం గుర్తుతో పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా కూడా యువత ముందుకు వస్తే ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళకు అండగా నిలబడతాం. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తో పాటు మేము అందరం నడిగడ్డకుల పోరాట సమితి టీం అంతా కలిసికట్టుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రేపు జరుగు అంటే రాజకీయాల్లో గెలుపోవటం సహజమే, కానీ నీ యొక్క బలాన్ని నిరూపించుకునే అవకాశము, నీ యొక్క శక్తిని నిరూపించుకునే అవకాశము, నీ ఒక రాజకీయ అనుభవాన్ని పొందే అవకాశము ఈ ఎన్నికలు అనేటివి ఒక వేదిక, ఈ ఎన్నికలు అనేటివి ఒక అవకాశము. కాబట్టి ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు వదులుకోవద్దు. ఎందుకోసమంటే ఎన్నికలప్పుడు వస్తారు, మీరు పోటీ చేస్తామనేసరికి మీకు మాయ మాటలు చెప్తారు, నీకు ఇల్లు ఇస్తామంటారు, నీకు ఒక పథకం ఇప్పిస్తామంటారు, నీ భుజం మీద చేయేస్తారు, నీకు నానా రకాలుగా మాయ మాటలు చెప్పి నిన్ను కన్విన్స్ చేసి తిరిగి వాళ్ళకు ఓట్లు వేయించుకొని, ఓట్లు వేయించుకున్న తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పట్టణ అభివృద్ధిని అసలు పట్టించుకోకుండా ఏ రకంగా దుర్మార్గమైనటువంటి పాలన నడుస్తున్నదో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి సమయం సందర్భం వచ్చింది. కాబట్టి మీ అందరికీ దయచేసి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ ఎవరైతే తపన ఉన్న వాళ్ళు, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తే కూడా ఖచ్చితంగా మేము కూడా అండగా ఉంటాం, మేము కూడా పని చేస్తాం. మీరు మమ్మల్ని ఖచ్చితంగా సంప్రదించవచ్చు. మేము కూడా మీకోసం శాయశక్తులుగా కృషి చేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్న రాజకీయాల్లో గెలుపోవటం సహజమే, కానీ మనం ఒక పునాది వేసుకోవాల్సినటువంటి అవకాశము, ఒక కొత్త నాయకత్వానికి పునాది వేసుకునేటువంటి అవకాశము ఈ ఎన్నికలు ఒక అవకాశంగా భావించి యువతను చదువుకున్నటువంటి వారిని ఖచ్చితంగా పోటీ చేయాలని సందర్భంగా నడిగడ్డకుల పోరాట సమితి నుంచి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ముప్పై ఏడు వార్డులో ఉన్నటువంటి ఆయా కొత్త నాయకత్వాన్ని ఖచ్చితంగా వాళ్ళని వెలికి తీసి వాళ్ళని నిలబెట్టి వారికి అండగా ఉండేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం.